Praise the Lord.
ఇప్పుడు మనము బైబిల్లో ఉన్న యోసేపు గురించి తెలుసుకుందాం. యాకోబు కనాను దేశంలో తన పన్నెండు మంది కుమారులతో జీవించాడు. వారి పేర్లు రూబేను, షిమ్యోను, లేవి, యూదా, దాను, నఫ్తాలి, గాదు, ఆషేరు, ఇశ్శాఖారు, జెబూలూను, యోసేపు మరియు బెన్యామీను. యోసేపు యాకోబుకు ఇష్టమైన కుమారుడు మరియు అతడు యోసేపుకు ఒక ప్రత్యేకమైన నిలువుటంగి ఇచ్చాడు. యాకోబు యొక్క పెద్ద కొడుకులు పది మంది అసూయపడ్డారు. యోసేపు సుమారు పదిహేడు సంవత్సరాల వయస్సున్నప్పుడు అతడు తన అన్నలతో కలిసి పొలాల్లో ధాన్యాన్ని పోగుచేస్తున్నట్లు ఒక కలగన్నాడు. యోసేపు యొక్క ధాన్యపు మోపు ఎత్తుగా నిలిచింది. కాని అతని అన్నల ధాన్యపు మోపులు యోసేపు దానికి తలవంచాయి. కల గురించి యోసేపు తన అన్నలకు చెప్పినప్పుడు వారు అతని మీద కోపంగా ఉన్నారు. తర్వాత యోసేపు మరొక కలగన్నాడు. ఈ కలలో సూర్యుడు, చంద్రుడు, పదకొండు నక్షత్రాలు అతనికి తలవంచాయి. కల గురించి యోసేపు తన కుటుంబానికి చెప్పాడు. యోసేపు అన్నలకు అతని మీద కోపం ఎక్కువైంది. అతని కలలు వారికి నచ్చలేదు. ఒకరోజు యోసేపు అన్నలు ఇంటికి దూరంగా గొర్రెలు మేపుతున్నారు. వారిని పరిశీలించమని యాకోబు యోసేపును పంపాడు. యోసేపు అన్నలలో కొందరు అతడిని చంపాలనుకున్నారు. వారు అతని నిలువుటంగీని తీసుకొని అతడిని గోతిలో పడేశారు. యోసేపు గోతిలో ఉన్నప్పుడు అతని అన్నలు ఐగుప్తుకు వెళ్తున్న ప్రయాణీకులను చూశారు. ఇరవై వెండి నాణేల కోసం యోసేపును బానిసగా ఆ ప్రయాణీకులకు అమ్మివేయాలని అన్నలు నిర్ణయించారు. తర్వాత యోసేపు అన్నలు అతని నిలువుటంగీని మేక రక్తములో ముంచి వారి తండ్రి యాకోబు దగ్గరకు వెళ్లి అతనికి నిలువుటంగీ చూపించారు. క్రూరమృగాలు యోసేపును చంపివేశాయని వారు యాకోబుకు అబద్ధం చెప్పారు. యోసేపు చనిపోయాడు అనుకొని యాకోబు ఏడ్చాడు. కాని యోసేపు ఇంకా బ్రతికే ఉన్నాడు. ఇంటికి దూరంగా ఐగుప్తులో అతను బానిసగా జీవిస్తున్నాడు. పోతిఫరు అనబడే వానికి యోసేపు బానిసగా అమ్మబడ్డాడు. ఐగుప్తు పరిపాలకుడైన ఫరో వద్ద పోతిఫరు పనిచేశాడు. దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. పోతిఫరు యోసేపును నమ్మి అతని ఇంటిపై మరియు అతనికి ఉన్న ప్రతిదానిపై అధికారిగా నియమించాడు. పోతిఫరు భార్య యోసేపును ఇష్టపడింది. యోసేపు తనతో దేవుని యొక్క ఆజ్ఞలు అతిక్రమించాలని ఆమె కోరింది. వద్దు అని యోసేపు ఆమెతో చెప్పాడు. పోతిఫరు భార్య వినలేదు. కాబట్టి యోసేపు అక్కడ నుండి పారిపోయాడు. యోసేపుపైన ఆమె కోపపడింది. యోసేపు దుస్తులలో ఒక భాగాన్ని ఆమె పోతిఫరుకు చూపించింది. యోసేపు గురించి ఆమె పోతిఫరుతో అబద్ధం చెప్పింది. యోసేపును పోతిఫరు చెరసాలలో పెట్టాడు. యోసేపు తన కుటుంబము నుండి వేరుచేయబడ్డాడు. అతడు బానిస అయ్యాడు మరియు ఇప్పుడతడు ఖైదీగా ఉన్నాడు. అయినప్పటికీ దేవుని చేయి విడిచిపెట్టలేదు యోసేపు. ఫరో కొరకు పనిచేసిన ఇద్దరు ఖైదీలైన పానదాయకుడిని, భక్ష్యకారుడిని చెరసాలలో యోసేపు కలుసుకున్నాడు. వారిద్దరు విచిత్రమైన కలలు కన్నారు. దేవుని శక్తి ద్వారా యోసేపు వారి కలలకు అర్థం ఏమిటో వివరించాడు. పానదాయకుని కల భావమేమిటంటే అతడు విడుదల చేయబడతాడు. మూడు రోజుల తరువాత మరలా ఫరో కోసం పనిచేయడానికి అతడు విడుదల చేయబడ్డాడు.
ఒకరోజు ఫరో తన కలల వల్ల కలత చెందాడు. అతడి కలలకు అర్థం ఏమిటో ఎవరూ చెప్పలేకపోయారు. కలలకు భావము యోసేపు చెప్పగలడని ఆ పానదాయకుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఫరో కలలను వివరించడానికి యోసేపు చెరసాల నుండి బయటకు తేబడ్డాడు. ఈ కలల భావం ఏమిటంటే, ఐగుప్తులో ఏడు సంవత్సరాల పాటు పంట సమృద్ధిగా ఉంటుందని, తరువాత ఏడు సంవత్సరాలు కరువు వస్తుంది అని యోసేపు చెప్పాడు. ఐగుప్తు యొక్క సమృద్ధి సంవత్సరాల్లో అదనపు ఆహారాన్ని నిల్వ చేయాలని యోసేపు ఫరోతో చెప్పాడు. అప్పుడు ఫరో యోసేపును చెరసాల నుండి విడిపించాడు మరియు యోసేపును ఐగుప్తులో గొప్ప నాయకుడిగా చేశాడు. యోసేపు ఫరో ఎదుట నిలిచినప్పుడు అతని వయస్సు ముప్పై సంవత్సరాలు. తర్వాత ఫరో యోసేపునకు జప్నత్పనేహు అని పేరు పెట్టి ఓను యాజకుడైన పోతీఫెర కుమార్తెయైన ఆసెనతును ఇచ్చి వివాహము జరిపిస్తాడు. కరవు సంవత్సరాలు రాకముందు యోసేపుకు ఇద్దరు కుమారులు పుడతారు. పెద్దవానికి మనష్షే అని, రెండోవానికి ఎఫ్రాయిము అని పేర్లు పెడతాడు యోసేపు. ఏడు సంవత్సరాలు యోసేపు అదనపు ఆహారాన్ని నిల్వ చేయడానికి ఐగుప్తుకు సహాయం చేశాడు. అప్పుడు కరువు వచ్చింది. ఈ సమయంలో ఎవరూ ఎలాంటి ఆహారాన్ని పండించలేకపోయారు. యోసేపు నిల్వ చేసిన ఆహారాన్ని కొనడానికి ప్రజలు ఐగుప్తుకు వెళ్లారు. యోసేపు కారణంగా వారు మరియు ఇతరులు కరువు నుండి బయటపడడానికి ఐగుప్తీయులు తగినంత ఆహారం నిల్వచేశారు. కరువు కారణంగా యాకోబు కుటుంబము ఆకలితోనున్నారు. కాబట్టి ఆహారం కొనడానికి యాకోబు తన కొడుకులను ఐగుప్తుకు పంపాడు. అతడు తన చిన్న కొడుకు బెన్యామీనును ఇంటి దగ్గరే ఉంచుకున్నాడు. ఆ సమయానికి యోసేపు ఐగుప్తులో ఒక గొప్ప నాయకుడు. కరువు సమయంలో ఆహారం అమ్మకంపై అతడు అధికారి. సహోదరులు యోసేపును కలిసి ఆహారం కావాలని అతడిని అడిగారు. వారు అతడిని గుర్తుపట్టలేదు. యోసేపు వారిని గుర్తుపట్టాడు. కాని వారెవరో తెలియనట్లు నటించాడు. అతని తండ్రి మరియు తమ్ముడు బెన్యామీను బ్రతికే ఉన్నారో లేదో తెలుసుకోవడానికి వాళ్ల కుటుంబం గురించి అతను అడిగాడు. అప్పుడు యోసేపు తన అన్నలకు ఆహారం ఇచ్చాడు. వారితోపాటు వారి చిన్న తమ్ముడు బెన్యామీనును తీసుకువస్తే తప్ప మళ్లీ ఆహారం కోసం తిరిగి రావద్దని అతడు వారితో చెప్పాడు. కుటుంబం దగ్గర ఆహారం ఖాళీ తరువాత బెన్యామీనును పంపడానికి యాకోబు భయపడుతున్నాడు. కాని సహోదరులలో ఒకడైన యూదా బెన్యామీనును సురక్షితంగా ఉంచుతానని వాగ్దానం చేశాడు. సహోదరులు ఐగుప్తుకు తిరిగివచ్చినప్పుడు అతని అన్నలు మారారో లేదో యోసేపు తెలుసుకోవాలనుకున్నాడు. బెన్యామీను వెండి గిన్నెను దొంగిలించినట్లు కనిపించేలా యోసేపు చేశాడు. బెన్యామీనును శిక్షించవద్దని, బదులుగా నన్ను శిక్షించండి అని యూదా యోసేపును వేడుకున్నాడు. అతడి అన్నలు మారడం చూసి యోసేపు చాలా సంతోషించాడు. వారు బెన్యామీనును రక్షించాలనుకునేంతగా అతడిని ప్రేమించారు. కాబట్టి చివరికి అతనెవరో యోసేపు వారికి చెప్పాడు. తనను బానిసగా అమ్మివేసినందుకు తన అన్నలను యోసేపు క్షమించాడు. యోసేపు భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? మీరు నాకు కీడుచేయ నుద్దేశించితిరిగాని బహు ప్రజలను బ్రతికించునట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాటలాడెను. తమ కుటుంబము కరువు నుండి కాపాడబడేందుకు అది దేవుని సహాయం చేసిన విధానమని యోసేపు అన్నాడు. యోసేపు అన్నలు వారి తండ్రి యాకోబు దగ్గరకు వెళ్లి అతనికి జరిగినదంతా చెప్పారు. యాకోబు తన కుటుంబమంతటినీ ఐగుప్తుకు తరలించాడు. యాకోబు కుటుంబాన్ని ఫరో ఆహ్వానించాడు. వారు అధిక మొత్తంలో ఆహారం కలిగియుండేలా అతడు వారికి భూమిని, పశువులను ఇచ్చాడు. యాకోబు కుటుంబము మొత్తం గోషెను దేశములోని రామసేసు అను మంచి ప్రదేశములో నివసిస్తారు. చాలాకాలం పాటు యాకోబు కుటుంబం ప్రశాంతంగా జీవించింది. యాకోబు ఐగుప్తులో పదిహేడు సంవత్సరాలు జీవించాడు. యాకోబు చనిపోయినప్పుడు అతని వయస్సు నూట నలభై ఏడు సంవత్సరాలు. యాకోబు మరణాన్ని బట్టి ఐగుప్తీయులు డెబ్బై రోజులు అంగలార్చారు. ఆ తర్వాత యాకోబు కుటుంబీకులు ఐగుప్తులో జీవించారు. యోసేపు నూట పది సంవత్సరాలు జీవించాడు. అతడు చనిపోయినప్పుడు తన ఎముకలను ఐగుప్తు నుండి తీసుకొని పోవాలని ఇశ్రాయేలీయులతో ప్రమాణము చేయించుకుంటాడు. యోసేపు తన సొంత అన్నల ద్వారా ద్వేషింపబడి బానిసగా అమ్మబడ్డాడు. దాదాపు పదమూడు సంవత్సరాలు బానిసగా ఉన్నాడు. తన తప్పేమి లేకపోయినా అన్నలతో ద్వేషించబడ్డాడు. గుంటలో వేయబడ్డాడు. బానిసగా బ్రతికాడు. చెరసాలలో వేయబడ్డాడు. తన తండ్రి దగ్గర ఆనందంగా ఉండాల్సిన వాడు ఇన్ని కష్టాలు పడ్డాడు. అయినా సరే దేవునికి భయపడే మంచి సుగుణాన్ని కలిగియున్నాడు. అందుకే ఎన్ని అవకాశాలు ఉన్నా దేవునికి విరోధమైన ఏ పనిని చేయలేదు. మనం కూడా యోసేపు వలె దేవునికి భయపడే వారంగా ఉండాలి. మరియు కీడుకు ప్రతి కీడవనికిని చేయవద్దు అని బైబిల్ మనకు చెప్తుంది. యోసేపు అన్నలు తనకు ఎంతో కీడు చేసిన గాని వారిని యోసేపు క్షమించి చేసిన కీడుకు తిరిగి వాళ్లకి మేలు చేస్తాడు, సహాయం చేసి ఆదుకుంటాడు. మనం కూడా యోసేపు వలె మనకు కీడు చేసిన వారిని క్షమించి మేలు చేసేవారిగా ఉందాము. కీడు చేయుట మాని మేలు చెయ్యాలి. అప్పుడు మనము దేవుని పిల్లలుగా జీవించి పరలోకం చేరేవారిగా ఉంటాము. ఆమెన్.
Thank you పిల్లలు. Praise the Lord. మళ్ళీ మనం ఇంకొక స్టోరీతో కలుసుకుందాం.
క్షమించుమా, ప్రేమించుమా, యోసేపు వలెనే జీవించుమా, కీడు చేసిన వారికి మేలు చేయుమా, దేవుని గొప్ప రక్షణను నమ్ముమా. యాకోబు ముద్దుల కుమారుడు యోసేపు రంగుల అంగీ వేసుకుని మురిసెనులే, అన్నల కళ్ళలో అసూయ పెరిగెను, ప్రేమను మరిచి పగను పెంచెను.
క్షమించుమా, ప్రేమించుమా, యోసేపు వలెనే జీవించుమా, కీడు చేసిన వారికి మేలు చేయుమా.
దేవుని గొప్ప రక్షణను నమ్ముమా. పాడు గొయ్యిలో పడవేశారు, ఐగుప్తు దేశాన అమ్మేశారు. కష్టాలెన్నో ఎదురైనా గాని దేవుని చేయి విడవలేదు తాను.
క్షమించుమా, ప్రేమించుమా, యోసేపు వలెనే జీవించుమా, కీడు చేసిన వారికి మేలు చేయుమా.
దేవుని గొప్ప రక్షణను నమ్ముమా. కీడును సహించి అధికారి ఆయెను, దేశాన్నంతటిని పాలించెను. కరువు కాలాన అన్నలు రాగా గుర్తుపట్టినా పగబట్టలేదుగా. క్షమించుమా, ప్రేమించుమా, యోసేపు వలెనే జీవించుమా. కీడు చేసిన వారికి మేలు చేయుమా, దేవుని గొప్ప రక్షణను నమ్ముమా. భయపడకండి, నేను మీ సోదరుడను, దేవుడే నన్ను ఇక్కడికి పంపెను అని ప్రేమతో వారిని హత్తుకొనెను, మనస్ఫూర్తిగా వారిని క్షమించెను.
క్షమించుమా, ప్రేమించుమా, యోసేపు వలెనే జీవించుమా, కీడు చేసిన వారికి మేలు చేయుమా.
దేవుని గొప్ప రక్షణను నమ్ముమా.